కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
ఎన్నికల నిబంధనలను ఉల్లంఘిస్తే కఠిన చర్యలు. హుజూరాబాద్ రూరల్ సీఐ పులి వెంకట్ గౌడ్. ఎన్నికల నిబంధనలను ఉల్లంఘిస్తే చట్టరీత్యా చర్యలు రూరల్ సీఐ పులి వెంకట్ గౌడ్ తీసుకుంటామని హెచ్చరించారు. కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలంలోని దుద్దెనపల్లి గ్రామంలో ఎస్ఐ జన్ను ఆరోగ్యం ఆధ్వర్యంలో పార్లమెంట్ ఎన్నికల దృష్ట్యా బుధవారం రోజున కేంద్ర పోలీస్ బలగాలతో గ్రామంలోని వీధుల గుండా పెద్ద ఎత్తున కవాత్ నిర్వహించారు. అనంతరం రూరల్ సీఐ పులి వెంకట్ గౌడ్ మాట్లాడుతూ స్వేచ్ఛాయుత వాతావరణం భారత రాజ్యాంగంలో కల్పించిన ఓటు హక్కును శాంతియుత వాతావరణంలో ఓటు హక్కును వినియోగించుకోవాలని పిలుపునిచ్చారు. ఎన్నికల కోడ్ నుండి ఫలితాలు వచ్చే వరకు ఎన్నికల కోడ్ అమల్లో ఉంటుందన్నారు. ఎన్నికల నిబంధనలను ఉల్లంఘించి అనవసరంగా కేసులు పాలు కావద్దన్నారు. భవిష్యత్తును అంధకారంలోకి నెట్టుకోవద్దన్నారు. తమ పార్టీకి ఓటు వేయాలని ఎవరైనా ప్రలోభాలకు కానీ ఇబ్బందులకు గాని గురి చేసిన వన్ నైన్ ఫైవ్ జీరో సమాచారం ఇవ్వాలని తెలిపారు.
ఆధ్వర్యంలో రాబో పార్లమెంట్ ఎలక్షన్ దృష్టిలో పెట్టుకొని మరి మన మండలంలో ఇప్పటికి మూడు గ్రామాల్లో ఈ పోలీస్ కవాతును ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు మన దుద్దెనపల్లి గ్రామంలో ఈ పోలీస్ కవాతుకు మన
ఏంటంటే ప్రతి ఒక్కరు తమ యొక్క ఓటు హక్కును స్వచ్ఛందంగా వారికి ఇష్టమైన వారికి వేసుకోవాలి, వేసుకోవడం కోసం మేము భరోసా కల్పించడానికి మేము ఉన్నాం మీకని భరోసా కల్పించడానికి ఈరోజు ఈ కవాతు మేము ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఏదైనా లా అండ్ ఆర్డర్ ఇష్యూ అయితే చట్టపరమైన చర్యలు కూడా తీసుకుంటామని అదొక హెచ్చరికలా కూడా ఈ కవాతు ఏర్పాటు జరిగింది. రెండు, మీకు ఫ్రీ ఫ్రీగా మీరు ఓటు వేసుకోవచ్చు. అదేవిధంగా ఎలాంటి గొడవలు జరిగినా ఖచ్చితంగా చట్ట ప్రకారంగా శిక్షార్హులు అవుతారనేది ముఖ్య ఉద్దేశం. మెయిన్గా మీరు చేయాల్సింది ఏంటంటే ఆల్రెడీ మీరు జస్ట్ మూడు నాలుగు నెలలు కూడా కాలేదు, అసెంబ్లీలో నవంబర్లో జరిగినాయి. అసెంబ్లీ ఎలక్షన్స్ లో మీరు ఏ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటించారో ఇప్పుడు కూడా పార్లమెంట్ ఎలక్షన్స్ లో సేమ్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. ఏదైనా ప్రచారం చేసుకోవాలంటే పర్మిషన్స్ తీసుకోవాలి, అది ఏ టైం నుంచి స్టార్ట్ చేయాలి, ఎప్పుడు ఎండ్ కావాలనేది ఆ పర్మిషన్ లో క్లియర్ కట్ గా ఉంటుంది. మీకేమైనా ఎలక్షన్స్ ఏమైనా ఎవరన్నా రూల్స్ రెగ్యులేషన్స్ అవి చేస్తున్నారంటే యాప్ సువిధ సువిధ యాప్ లో మీరు చేయొచ్చు. సి విజిల్ యాప్ అని ఉన్నది. ఎలక్షన్ కమిషన్ మీకు ఫ్రీగా మీ సెల్ ఫోన్లలో మీరు వాట్సాప్లలో చూస్తున్నట్టే అప్లికేషన్స్ నే సువిధ యాప్, సి విజిల్ యాప్ అని, అంటే మీకు ఏం కంప్లైంట్స్ ఉన్నా అందులో మీరు అప్లోడ్ చేసుకోవచ్చు. అదేవిధంగా సోషల్ మీడియాను మామూలుగా ఇప్పుడు ఏం జరుగుతుందంటే ప్రతి ఒక్కరు భావ స్వేచ్ఛ హక్కు ఉంది. అది ఈ మధ్య ఎక్కువ ఏంటంటే సోషల్ మీడియాలో ఎక్కువ అయిపోయింది. మీరు ఒక ఒక మెసేజ్ రాగానే దాన్ని వెనక ముందు చూసుకోకుండా మీరు గ్రూప్లలో పెట్టేయడం జరుగుతుంది. ఓకే, మీరు తెలిసి పెడుతున్నారా తెలియక పెడుతున్నారా, కానీ ఒకసారి ఈ ఎలక్షన్ ఎలక్షన్స్ ఎలక్షన్ కోడ్ ఉన్న టైంలో మీరు చేసే ప్రతి మెసేజ్ను ఏదైనా గ్రూప్లో పెట్టే ముందు కానీ ఎవరికైనా ఫార్వర్డ్ చేసే ముందు కానీ ఖచ్చితంగా ఒకటికి పదిసార్లు ఆలోచించండి. ఎందుకంటే అది ఎలక్షన్ రూల్స్కి వ్యతిరేకంగా ఉంటే మాత్రం ఎవరైనా మీ పైన కంప్లైంట్ చేస్తే దాని విషయంలో మీరు శిక్షార్హులు అవుతారు. ఎలక్షన్ అంటే యాక్షన్స్ తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఆ గ్రూప్ అడ్మిన్కి కూడా ఇబ్బంది పరిస్థితులు ఉంటాయి. ఆ సోషల్ మీడియాలో మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ ఇంకా ఈ ఓకే ఎలక్షన్ ఈ ఎలక్షన్స్ రిలేటెడ్ మీకు చెప్పడం జరిగింది. ఒకసారి ఎలక్షన్స్ టైంలో కేసు అవుతే మీరు ఎప్పుడు లైఫ్ లాంగ్ ప్రతి ఎలక్షన్స్ టైంలో మిమ్మల్ని బాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. మీరు తెలిసి తెలియక చేసినా కూడా ఇప్పటికీ ఎలక్షన్లలో అరే వీళ్ళు.
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.